హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకు ఒక GHMC approved ప్రాజెక్ట్తో వచ్చామండి. ఈ ప్రాజెక్టు అండర్ కన్స్ట్రక్షన్లో ఉంటుంది. Location వచ్చేసరికి Patancheru. ఇక్కడ మీకు Patancheru మెయిన్ రోడ్ని కవర్ చేస్తున్నాము, చూడొచ్చు. ఇది Patancheru main road, Mumbai highway. ఇంత దూరంలో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. Location వచ్చేసరికి Patancheru Seetharampuram colony. Video skip చేయకుండా చూడండి. ఈ ప్రాజెక్టుకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాము. వీడియో పూర్తిగా చూడడానికి కుదరని వాళ్ళు డైరెక్ట్గా డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి. డిస్క్రిప్షన్లో ఈ ప్రాజెక్టుకి సంబంధించిన డీటెయిల్స్, కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. వీడియో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ లేవు అంటే ప్రాపర్టీస్ అయిపోయినట్టు అది గమనించగలరు. ఒకసారి మనం ప్రాజెక్ట్ ఎలివేషన్ అండ్ ఫ్లాట్స్ని కూడా కవర్ చేద్దాము. ఈ ప్రాజెక్టు అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఇది ప్రాజెక్ట్ ఎలివేషన్. ఈ ప్రాజెక్ట్ని May 2026కి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఈ ప్రాజెక్ట్ని 890 స్క్వేర్ యార్డ్స్లో GHMC అప్రూవల్స్తో డెవలప్ చేస్తున్నారు. 5 ఫ్లోర్స్ బిల్డింగు, ఈచ్ ఫ్లోర్కి 4 ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్గా ఈ ప్రాజెక్ట్లో 20 ఫ్లాట్స్ ఉంటాయి. ఈ ప్రాజెక్ట్లో ఎమ్యూనిటీస్ వైజ్గా చూసుకుంటే car parking provide చేస్తున్నారు. Lift ఫెసిలిటీ ఉంటుంది. Bore water, Manjeera water, power backup support, CC camera surveillance, watchman and play area కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ ప్రాజెక్టుకి హైడ్రా నుంచి ఎటువంటి ఇష్యూస్ లేవు. No Hydra related issues, no FTL, no buffer zone. ఒకసారి మనం ఫ్లాట్స్ దగ్గరికి వెళ్దామండి. ఫ్లాట్స్కి సంబంధించిన డీటెయిల్స్ మాట్లాడుకుందాము. ఇప్పుడు మనం ఫ్లాట్స్ దగ్గరికి వచ్చాము. ఈ ప్రాజెక్ట్లో 2 BHK and 3 BHK flats సేల్కున్నాయి. ఈ వీడియోలో మీకు 3 ఫ్లాట్స్ని కవర్ చేస్తున్నాము. 2 2 BHK ఫ్లాట్స్ని, ఒక 3 BHK ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము. మల్టిపుల్ ఫ్లోర్స్లో ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్స్లో ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్ని May 2026కి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఈ ప్రాజెక్టుకి హైడ్రా నుంచి ఎటువంటి ఇష్యూస్ లేవు. No Hydra related issues, no FTL, no buffer zone. Location వైజ్గా చూసుకుంటే ఈ ప్రాజెక్టు నేషనల్ హైవేకి 100 మీటర్స్ దూరంలో ఉంటుంది. Near by schools, hospitals, shopping malls, super markets అన్నీ కూడా ఉన్నాయి. ఈ ప్రాజెక్టుకి సంబంధించి మనం కేవలం అడ్వర్టైజ్మెంట్ మాత్రమే చేస్తున్నామండి. మనకి ఏదైతే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశారో అదే ఇన్ఫర్మేషన్ మన వీడియోలో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మరిన్ని వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి. ఈ ప్రాజెక్ట్లో ఫ్లాట్ సైజెస్ వచ్చేసరికి 1200 SFT, 1240 SFT, 1370 SFT ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్స్లో 2 BHK and 3 BHK flats సేలుకున్నాయి. Price వచ్చేసరికి 5000 రూపీస్ పర్ SFT చెప్తున్నారు. 5000 రూపాయలు పర్ SFT చెప్తున్నారు. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది.
ఇక్కడ ల్యాండ్ షేరింగ్ వచ్చేసరికి 1200 SFT ఉన్న ఫ్లాట్కి 42.7 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. 1240 SFT ఉన్న ఫ్లాట్కి 44.1 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. అండ్ 1370 SFT ఉన్న ఫ్లాట్కి 48.7 square yards land sharing వస్తుంది. ఫ్లాట్ సైజుని బట్టి ల్యాండ్ షేరింగ్ UDS అనేది చేంజ్ అవుతుంది. Patancheru సరౌండింగ్స్లో ఎవరైనా ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ సరౌండింగ్స్లో ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళకు కూడా వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఇప్పటివరకు మనం ఒక ఫ్లాట్ని కవర్ చేసాము, ఇప్పుడు ఇంకొక ఫ్లాట్ని కూడా కవర్ చేస్తున్నాము. ఈ వీడియోలో మీకు రెండు 2 BHK ఫ్లాట్స్ని కవర్ చేస్తున్నాము, ఒక 3 BHK ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము. ఇక్కడ మీరు వెంటిలేషన్ కూడా చూడవచ్చు, ఫ్లాట్స్లో వెంటిలేషన్ కూడా బాగుంటుంది. ఇటువైపు అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. రెడ్ బ్రిక్ కన్స్ట్రక్షన్లో క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేస్తున్నారు. ఇటువైపు కామన్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ నుంచి అవుటర్ రింగ్ రోడ్ కూడా ఈజీ యాక్సెస్ ఉంటుంది. Outer ring road exit number 3ని ఈజీగా రీచ్ అవ్వచ్చు. ఇది ఒక బెడ్రూము, ఇటువైపు బాల్కనీ. ఇక్కడ మీకు సరౌండింగ్స్ కూడా కవర్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్టుకి హైడ్రా నుంచి ఎటువంటి ఇష్యూస్ లేవు. No Hydra related issues, no FTL, no buffer zone. ఈ ఫ్లాట్ తర్వాత మీకు ఇంకొక ఫ్లాట్ని కూడా కవర్ చేస్తాము. అండ్ కొత్తగా ఉన్న మన ఛానల్కి వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం ఛానల్లోకి వెళ్ళి చూడండి, మంచి మంచి ప్రాపర్టీస్ ఉంటాయి. అండ్ మీరు ఎవరైనా ప్రాపర్టీని అమ్మాలనుకున్నా, మీకు తెలిసిన వారు ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా మా ఛానల్ సంప్రదించండి. ఎటువంటి బ్రోకరేజ్ లేకుండా కేవలం నామినల్ ఛార్జెస్తో మీకు ప్రాపర్టీస్ని ప్రమోట్ చేస్తాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మన ఛానల్ ద్వారా చాలా ఫాస్ట్గా ప్రాపర్టీస్ అయిపోతాయండి. సో ప్రాపర్టీస్ పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. ఒకసారి మనం ఇంకొక ఫ్లాట్ని కూడా కవర్ చేద్దాము. ఇప్పుడు మనం ఇంకొక ఫ్లాట్ని కూడా కవర్ చేస్తున్నాము. ఈ వీడియోలో మీకు 2 BHK ఫ్లాట్స్ని కవర్ చేసాము, 3 BHK ఫ్లాట్స్ని కూడా కవర్ చేసాము, అప్రోచ్ రోడ్ కూడా కవర్ చేసాము, ఎలివేషన్స్ కూడా. ఈ ప్రాజెక్టు అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. GHMC అప్రూవల్స్తో ఈ ప్రాజెక్టుని డెవలప్ చేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ని May 2026కి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఈ ప్రాజెక్టుకి హైడ్రా నుంచి ఎటువంటి ఇష్యూస్ లేవు. Location వచ్చేసరికి Seetharampuram Colony, Patancheru. నేషనల్ హైవేకి 100 మీటర్స్ దూరంలో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ప్రజెంట్ ఇక్కడ ప్రైస్ వచ్చేసరికి 5000 రూపీస్ పర్ SFT చెప్తున్నారు. 5000 రూపాయలు పర్ SFT చెప్తున్నారు. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. Clear title.
ఈ ప్రాజెక్ట్ మీకు నచ్చితే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి. Thank you అండి వీడియో చూసినందుకు. Thank you very much.